రికార్డ్స్ కావాలి ఇక్కడికి వచ్చిన గోవుల ధర రికార్డులు ఎక్కడ వెళ్తున్నాయి ఎక్కడ స్లాటర్ హౌస్కి వెళ్తున్నాయి ఇది గోశాల లేకపోతే గోపక్షకశాల గో వధశాల నాకు కావాలి నేను హైదరాబాద్ నుంచి గోవు ఉండు కూడా నేను ఆపరేట్ చేసి పంపిస్తున్నాను ఇక్కడికి లాస్ట్ మంత్ పంపించి నువ్వు పంపించలేదు మళ్ళీ ఇక్కడ ఏమైంది నేను ధర్నా చేస్తానంటే ఏంటి ధర్నా చేస్తాను మరి ఇదేంటిది ఇది డమ్మి అయితే ఎందుకు ఎక్కడ తెచ్చారు పోలీసులు పోలీసులు ఎక్కడికి ఎందుకు పంపించారు నా దగ్గర రికార్డు ఉంది ఏదంటే